Welcome to One Nation Telugu News. NDA కూటమి అభ్యర్థులను గెలిపించండి, రాష్ట్రంలో అభివృద్ధి చేస్తామని పాడేరు ఎన్డీయే కూటమి అభ్యర్థి గిడ్డి ఈశ్వరి పిలుపునిచ్చారు. బీజేపీ అరకు పార్లమెంటు అభ్యర్థి కొత్తపల్లి గీత, పాడేరు అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి గిడ్డి ఈశ్వరి ఎన్డీయే ఉమ్మడి అభ్యర్థులు విజయానికి శనివారం మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో జి మాడుగుల మండలం నుర్మతి పంచాయతీ నుర్మతి, కరకదాటి, కొత్త ఊరు, వద్దివీధి, బీరం గ్రామాల్లో పాడేరు అసెంబ్లీ అభ్యర్థి గిడ్డి ఈశ్వరి పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మే 13వ తేదీన ప్రతి ఒక్కరూ మీ ఓటు అసెంబ్లీకి సైకిల్ గుర్తుకు, పార్లమెంటుకి కమలం గుర్తుకు ఓటు వేయాలని కోరారు. బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రానున్నదని, అందుకు మీరు వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయాలని కోరారు.
ఎన్నికల ప్రచారంలో నుర్మతి గ్రామానికి వచ్చేసిన సోదర బీజేపీ, జనసేన, టీడీపీ కార్యకర్తలకు, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన మన అభ్యర్థి గిడ్డి ఈశ్వరి గారికి మరి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో 5 ఏళ్లు వైసీపీ పాలన చూసాము. వైసీపీ పాలనలో దళితులు, గిరిజనుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడమే కాకుండా మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా అవినీతి మాఫియా, ఇసుక మాఫియా, మద్యం మాఫియా, గంజాయి మాఫియా, ఇటువంటి అనేకమైన మాఫియాలు చేస్తూ ప్రజల సొమ్ము దోచుకున్న వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా చిచ్చు పెడుతూ, ప్రతి ఒక్క కుటుంబంలో విద్యార్థుల చదువులకు కూడా భంగం కలిగిస్తూ, అమ్మఒడి పేరుతో ప్రజలను మోసగించి ఇంట్లో ఒక్కరికి అమ్మఒడి వేస్తూ మిగతా పిల్లలందరికీ కూడా చదువు లేకుండా ఈ రోజు నిరక్షరాస్యులుగా చేసిన వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రోజు అనేకమైన రాష్ట్రంలో అభివృద్ధి లేదు, రాజధాని లేదు, పోలవరం నిర్మాణం లేదు, అనేకమైన రోడ్లు కానీ, గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ, ఏవైతే మరుగుదొడ్లు కానీ, ఒక ఇల్లు నిర్మాణం కూడా చేయని వ్యక్తి ఈ 5 ఏళ్ళలో ఈ రాష్ట్రానికి ఒక రాక్షసుడిగా, నయవంచకుడిగా, గిరిజనులు, దళితులపై అరాచక పాలన సాగిస్తున్న ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గద్దె దించాలంటే బీజేపీ, జనసేన, టీడీపీ ఈ రోజు మీ ముందుకు వచ్చాయి. మే 13 ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుకి శ్రీ గిడ్డి ఈశ్వరి గారికి, అదేవిధంగా కమలం గుర్తుకి, మరి కొత్తపల్లి గీత గారికి, నరేంద్ర మోడీకి, చంద్రబాబుకి మద్దతు ఇవ్వాలని మీ అందరినీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఈ యొక్క గిరిజన ప్రాంతాల్లో చేసిన అభివృద్ధికి మనమంతా కంకణం కట్టుకొని మరొక్కసారి తెలుగుదేశానికి అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 5 ఏళ్ల పాలనలో మరి అనేకమైన ఆటుపోట్లకు గురైన గ్రామాల్లో గ్రామ పంచాయతీ నిధులు కూడా దోచుకున్న అతి నీచమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు పంచాయతీల అభివృద్ధి లేదు, అభివృద్ధికి దూరంగా గ్రామాలు ఉన్నాయి. గ్రామ గాంధీజీ కళ్ళ కన్నా గ్రామ స్వరాజ్యం అయిన గ్రామాలు ఈ రోజు పంచాయతీ సర్పంచులు నిర్వీర్యం అయిపోయారు. పంచాయతీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కనీసం ఎమ్మెల్యేలు కూడా ఈ రోజు అధికారం లేని పరిస్థితి వైసీపీ పాలనలో మనం చూస్తూ ఉన్నాం. ఇంకా అనేకమైన ఉన్నాయి. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ రోజు మరి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా గ్రామాలకి రోడ్లు నిర్మాణం చేసిన ఘనత నరేంద్ర మోడీది. అదేవిధంగా ఇంటింటికి జల జీవన్ మిషన్ ద్వారా అనేకమైన కుళాయిలు, మంచి నీటి కుళాయిలు ఏర్పాటు చేసిన మరి వ్యక్తి నరేంద్ర మోడీ. అదేవిధంగా గిరిజన ప్రాంతంలో మహిళలకు మరి వందల వికాస కేంద్రాలు ఏర్పాటు చేసి ఈ రోజు గిరిజనులకి మరి మహిళలకి మరి గిట్టుబాటు ధర వచ్చేలాగా, జీసీసీ నుంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ. అనేకమైన సంక్షేమాలు. ఈ రోజు మెడికల్ కాలేజీ వచ్చిందంటే పాడేరుకి నరేంద్ర మోడీ తీసుకున్న చర్యలు. ఈరోజు మరి జాతీయ రహదారి వచ్చిందంటే ఈ గ్రామాల అభివృద్ధి ఎలా జరుగుతుందో నరేంద్ర మోడీ పరిపాలన మనం చూసాం. గరీబ్ కళ్యాణ్ యోజన ద్వారా ఈ రోజు ప్రతి ఇంటికి కూడా కోవిడ్ కాడి నుంచి ఈ రోజుకి మరో 5 సంవత్సరాలు ఉచిత బియ్యం ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీది. నరేంద్ర మోడీ ఈ విధంగా ఇస్తుంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యం దోచుకున్న వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మనం ఎందుకు అడగలేము, మాకు ఇచ్చే కోటా బియ్యం ఎందుకు ఇవ్వట్లం లేదని ఈ రోజు గిరిజనులు అడగలేని పరిస్థితిలో ఈ రోజు వైసీపీ పాలన ఉంది. ప్రతి దానికి ప్రశ్నిస్తే దాడులు. ఒక పత్రికా విలేకరి మాట్లాడినా, ప్రజాప్రతినిధులు మాట్లాడినా వాళ్ళందరికీ కూడా ప్రశ్నిస్తే అరెస్టులు, మరి కేసులు నమోదు చేస్తున్న వ్యక్తి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలన మనం అంతం చేయాలంటే మే 13వ తారీఖున మరి గిడ్డి ఈశ్వరమ్మకి సైకిల్ గుర్తుపై ఓటు వేసి నారా చంద్రబాబు నాయుడు గెలిపించాలా. మరి అదే విధంగా కమలం గుర్తుకు ఓటు వేసి నరేంద్ర మోడీకి ఈ యొక్క అరకు పార్లమెంట్ గిఫ్ట్ గా ఇచ్చి మీ అందరూ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం బీజేపీకి మద్దతు ఇచ్చి సైకిల్ గుర్తుకి మన ఓటు, మరి కమలం గుర్తుకి మన ఓటు వేసి
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పెద్దలు, గౌరవనీయులు ఎన్డీఏ పెద్దలు నరేంద్ర మోడీ గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం ఎన్డీఏ కూటమిగా ఏర్పాటు చేయడమే కాదు, ఈరోజు మనమంతా ఎన్నికలకు వెళ్ళబోతున్నాం. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 5 సంవత్సరాలుగా అభివృద్ధి లేక, మన ప్రాంతాలంతాగా నీరు లేక, రోడ్డు లేక, కనీసం పంట కాలువలు లేక, చెక్ డ్యాములు లేక, అభివృద్ధి అంటేనే అసలు దూరంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గద్దె దించాలంటే ముగ్గురు కూడా ఏకమవ్వాల్సినటువంటి పరిస్థితిలో ఈరోజు మనమంతా ప్రజా చైతన్యం తీసుకొచ్చి రేపు ఖచ్చితంగా మే 13వ తారీఖున జరిగేటటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను సైకిల్ గుర్తుగా, అలాగే అరకు పార్లమెంట్ ఎంపీ సోదరి కొత్తపల్లి గీత గారు బీజేపీ అభ్యర్థిగా కమలం గుర్తుకి ఓటు వేసి ప్రతి ఒక్కరూ గెలిపిస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.